ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈరోజు అయితే నా పూజ అయితే అయిపోయింది. శుక్రవారం నేనైతే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. నా పూజ ఎలా ఉంది ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో చూస్తున్నారు కదండి, ఇంత మనం ఇంట్లో దీపం పెట్టుకుంటే ఇల్లంతా నిండుగా ఉంటుంది కదా. సో ఇంకా ఈరోజు అయితే నేనైతే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే ఫ్రైడే కదా, ఫ్రైడే మార్నింగ్ నుంచి నా ఆఫ్టర్నూన్ రొటీన్ బ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడైతే టైం వచ్చేసి టెన్ ఓ క్లాక్ అయితే అయ్యిందండి. ఇప్పుడైతే నేను చూపించాను కదా మార్నింగ్ నుంచి ఏం చేశాను ఏంటనేది చూపిస్తున్నాను. సో ఇంకా ఇప్పుడైతే హెడ్ బాత్ అయితే చేసేసానండి. ఒక్క హెయిర్ అనేది కూడా మనకి రిమూవ్ అవ్వలేదండి. హెన్నా పెట్టుకోవడం వల్ల చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడైతే పూజ అయితే చేసుకోవాలి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తాను. హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక ఈరోజు నా మార్నింగ్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే నేను ఫైవ్ థర్టీ ఫైవ్ ఫిఫ్టీన్ ఆ టైంలో అయితే లేచానండి. ఈరోజు ఫ్రైడే కదా, కొంచెం వర్క్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఈరోజు ఫ్రైడే కాబట్టి గుమ్మం ముందు అందంగా ముగ్గేద్దామని చెప్పేసి పిండితో నేనైతే ఈ విధంగా ముగ్గు అయితే వేసేసాను. ఈ ముగ్గు మీ అందరికీ నచ్చినట్లయితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశాను ఫ్రెండ్స్. సో నేనైతే ఫ్రైడే అలాగే ట్యూస్డే ఏ విధంగా అయితే పిండితో ముగ్గేసుకుంటానో రెగ్యులర్గా అయితే చాక్ పీస్తో పెట్టేస్తానండి. ఇంకా ముగ్గేస్తున్నాను కానీ ఒక పక్క అయితే గాలేసేసి కొంచెం చెరిగిపోయినట్టు అయితే అయిపోతుంది. గాలికి బాగా బాగా సెల్లార్లోకి గాలి అయితే బాగా వస్తుంది. ఇలా మెట్ల దగ్గర నుంచి ఇక మొక్కలు అవి ఉన్నాయి కదండి, బయట గాలి అయితే బాగా వేస్తుందండి మార్నింగ్ సిక్స్కి. సో ఇంకా కొంచెం ముగ్గు ఉంటుందా ఉండదా అని చెరిగిపోతుందా అనుకుంటున్నాను. కానీ ముగ్గేస్తాను కానండి, పాలోళ్ళు, పేపర్ వాళ్ళు, ఈ కొరియర్ వాళ్ళు వస్తారు కదా, సో ముగ్గు అంతా ఒకసారి తొక్కేస్తారండి. ముగ్గేసాను చూసుకోకుండా చూసుకుందాం అని కూడా ఉండరండి. ఒకసారి ముగ్గేసిన తర్వాత అది ఎవరన్నా తొక్కితే నాకైతే కొంచెం అయ్యో ముగ్గు కష్టపడేసానే ముగ్గు తొక్కేశారన్న ఫీల్ అయితే వస్తుందండి. సో నాకే అనిపిస్తుంది, మీకు కూడా అలా అనిపిస్తుందా లేదా అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా బయట అయితే ముగ్గు అయితే పెట్టేశాను కదా, ఇంక ఈరోజు పప్పు దోసకాయ చేసేద్దాం అని చెప్పేసి ఫిక్స్ అయిపోయానండి. ఆలు ఫ్రై కూడా చేద్దాం పప్పుతో కాంబినేషన్ కానీ, ఆలు ఫ్రై పప్పు దోసకాయ లంచ్ బాక్స్లో కా కాంబినేషన్ బాగుంటుంది కదా, కాస్తంత ఇంకా నెయ్యి ఆవకాయ వేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా పప్పు అయితే ఉడకబెట్టేస్తున్నానండి. మనకి పప్పు తొందరగా ఉడకాలనుకుంటే కొంచెం ఆయిల్ వేస్తే మనకి పప్పు అనేది ఎటువంటి ఉడకని పప్పు అయినా సరే మనకి చక్కగా చిటుకులో అయితే ఉడికిపోతుందండి. ఒక స్పూన్ ఒక టూ త్రీ స్పూన్స్కి వేస్తే సరిపోద్దండి ఆయిల్ అనేది, మరీ ఎక్కువ అక్కర్లేదు. సో నేనైతే ఆయిల్ అనేది వేసి తొందరగా ఉడకబెట్టేసాను పప్పు. నేనైతే కుక్కర్లో చేయనండి పప్పు అనేది ఎప్పుడు కూడా, నేను నార్మల్గానే వండుతానండి. ఎందుకంటే కుక్కర్లోది మనకి పప్పు అనేది మనం ఎంత చేసి ఎంత పెడితే క్వాంటిటీ అంతే అవుతుంది. ప్లస్ మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా ప్రతి ఒక్కరికి వస్తాయండి. కుక్కర్ అసలు పప్పే గ్యాసు, సో అది పట్టుకెళ్ళి మళ్ళీ కుక్కర్లో పెట్టడం వల్ల కూడా ఇంకా ప్రాబ్లమ్స్, మన హెల్త్ అనేది కూడా ఇంపార్టెంట్ కదండి. ఎంత హడావిడిగా ఉన్నా హెల్త్ని కూడా మనం కాపాడుకోవాలి కదా. సో నేను అందుకని నేను రైస్ కానీ నేను అసలు కుక్కర్ దేనికంటే దోసకాయకే ఎక్కువ యూజ్ చేస్తానండి. నాకు అది ఎందుకో కుక్ అవ్వదన్న ఆ ఫీలింగ్లో ఉంటాను, తొందరగా ఉడకదని. సో నేనైతే కుక్కర్ అయితే మ్యాక్సిమం నేను అసలు యూజ్ చేయనండి. ఎంత అర్జెంట్ అయినా సరే నేనైతే నార్మల్గానే వండుతానండి వంట. అన్నం కూడా నేను రైస్ అనేది నార్మల్గా ఉడికించి వారుస్తాను. మీరు నా పాత వీడియోస్ చూడండి, నేను రైస్ ఎప్పుడు కూడా కుక్కర్లో పెట్టను. కరెంట్ కుక్కర్ కానీ ప్రెషర్ కుక్కర్ కానీ ఏ కుక్కర్ కూడా యూజ్ చేయను. ఎందుకంటే అవి యూజ్ చేయడం వల్ల మన హెల్త్ ప్రాబ్లమ్స్ మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదండి. కొంచెం మనం కష్టం అనుకుంటాము, సో కష్టపడితే మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది కదండి. ఇది ఏంటంటే ఈజీ మెథడ్. కుక్కర్లో పెట్టేసి మనం ఇంకా వార్చక్కర్లేదు, చూసుకోక్కర్లేదు, త్రీ విజిల్స్ వస్తే అదే అయిపోతుంది. అదే కరెంట్ కుక్కర్ అయితే దాని అంతటా అదే ఆటోమేటిక్గా ఆగిపోద్ది. బట్ ఏంటంటే పిల్లలకి వేడి చేసేస్తుంది, మనకి గ్యాస్ట్రిక్ గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి కదా. ఎంత సుఖం ఉందో అంత ఆరోగ్యం కూడా పాడవుతుందండి. సో అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కూడా కుక్కర్లో అయితే యూజ్ చేయనండి. నా వంట అంతా నార్మల్గానే ఉంటుంది. మీరు చూస్తూ ఉండండి నా వీడియోస్ అన్నీ, పాత వీడియోస్ కూడా ఈ విధంగానే వండుకుంటానండి. నేను నార్మల్గానే వంట అయితే చేస్తాను. ఎప్పుడూ కూడా నేను పప్పు అనేది కుక్కర్లో పెట్టను. ఎంత లేట్ అయినా సరే నేను నార్మల్గానే వండుతాను. ఎందుకంటే ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేస్తే మనకు పప్పు అనేది చక్కగా ఉడికిపోతుంది. ఈ దోసకాయలు కూడా కట్ చేసేసి వేసుకున్నానండి. పప్పు అనేది సగం అయితే ఉడికిపోయింది. ఇంకా దోసకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుంటే మనకు దోసకాయ కూడా తొందరగా కుక్ అవుతుంది. ఇంకా నేను పప్పు పప్పు ఉడికిపోయింది కదా అని చెప్పేసి దోసకాయలు కూడా వేసేసుకున్నాను. ఒక పక్క దోసకాయలు కట్ చేసేసుకున్నాను. అలాగే ఆలూ ఫ్రైకి ఆలు కూడా కట్ చేసేసుకున్నానండి. ఫ్రై పప్పు కాంబినేషన్ ఆలూ ఫ్రైయే కదా, అసలు పప్పు అయినా సాంబార్ అయినా దానికి కాంబినేషన్ ఆలూ ఫ్రై. సో బాగుంటుంది కదా, మాకైతే ఇష్టం అండి. మరి మీకు ఇష్టమా లేదా అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసాను ఫ్రెండ్స్. ఇంకైతే ఒక పక్క పప్పు ఉడుకుతుంది, ఒక పక్క ఆలూ ఫ్రై చేస్తున్నాను, ఒక పక్క రైస్ పెట్టాను. ఇక ఒక పక్క అయితే ఇడ్లీ కూడా పెట్టేసుకున్నానండి. పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి టిఫిన్ అయితే ఇడ్లీ వేస్తున్నానండి. ఇంక ఈరోజు కొంచెం అంటే దోశలు వేద్దామని చెప్పేసి అనుకున్నాను. దోశలు వేయటం వల్ల ఏంటంటే టైం ఎక్కువ పట్టేస్తుంది. ఇడ్లీ అయితే పెట్టేయచ్చి ఇంక మనం వేరే పని ఏదైనా చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఫ్రై కూడా అయిపోతుంది, ఆల్మోస్ట్ దగ్గరగా ఉడికిపోతకు రెడీగా ఉందండి. అదే దో దోశలు వేయటం వల్ల మనకి టైం కూడా ఎక్కువ పట్టేస్తుంది కదా. ఇంకా మనం ఇంక ఇంట్లో చాలా వర్క్ అయితే ఉందని చెప్పేసి ఇడ్లీ అయితే నేను ఎవ్రీ ఫ్రైడే మ్యాక్సిమం ఇడ్లీ అయితే వేస్తానండి. వీక్లీ వన్స్ ఇడ్లీ పెడతానండి పిల్లలకి.
మా పెద్ద అబ్బాయి అయితే రెగ్యులర్గా డైలీ ఇడ్లీ పెట్టినా తినేస్తాడు. వాడికి ఇడ్లీ అంటే చాలా ఇంట్రెస్ట్, చాలా ఇష్టం. అలాగే చట్నీ కూడా లేకపోయినా పర్వాలేదండి, షుగర్ వేసుకొని తినేస్తాడు. మా చిన్నాడికి ఇడ్లీ అంటే భయం. వారానికి ఒకసారి ఇడ్లీ తింటాకే నాకు ముప్పు తిప్పలు పెడతాడు. పిల్లలు ఒకళ్ళు ఒకళ్ళు అలా ఉంటే ఒకళ్ళు ఎలా ఉంటారండి. మరి మా ఇంట్లో అయితే ఇలా ఉంటారు. ఇద్దరు ఒకటి ఎప్పుడు అడగరండి. వాడికి వాడికి నచ్చిన కూర వీడికి నచ్చదు, వీడికి నచ్చింది వాడికి నచ్చదు. సో ఈరోజు కూడా వాడికి ఇడ్లీ, పెద్దోడికి ఇడ్లీ ఇష్టం, చిన్నోడికి అయితే దోశలు ఇష్టం. పెద్ద ఇవాళ చిన్నోడు సచ్చినట్టు ఇడ్లీ తింటాడండి. ఇంకా కూరల కాడికి వస్తే పెద్దోడికి పప్పు దోసకాయ అంటే అస్సలు ఇష్టం ఉండదండి. మా చిన్నోడికంటే చాలా ఇష్టం. అందులో ఆవకాయ వేసేస్తే చాలా ఇష్టంగా తింటాడు. వాడి కోసం అని ఇంకా ఆలు ఫ్రై కూడా చేస్తున్నాను. కొంచెం పప్పు కొంచెం ఆలు ఫ్రై పెట్టేశాను, లంచ్ బాక్స్లోకి పెట్టేద్దాంలే అని చెప్పేసి. మళ్ళీ ఈరోజు లంచ్ అయితే సరిగ్గా తిండు కదా అని చెప్పేసి ఆలు ఉంటే ఆలు ఫ్రై కూడా చేసేస్తున్నానండి. మా పెద్దోడికి అసలు ఆలు ఫ్రైయే ఇష్టం ఉండదు, మా చిన్నోడికి ఆలు ఫ్రైయే ఇష్టం ఉండదండి. మా పెద్దోడికి చాలా ఇష్టం ఆలు ఫ్రై. సో వాడికేమో ఆలు ఫ్రై ఇష్టం, వీడికేమో పప్పు దోసకాయ ఇష్టం. ఇంకా రెండింటిని బ్యాలెన్స్ బ్యా ఇద్దరికి ఇష్టం కదా అని చెప్పేసి కుక్ చేసేసాను. ఇంక రైస్ కూడా ఉడికిపోతుందండి. ఇదిగోండి చూడండి, నేను ఎప్పుడు కూడా రైస్ అనేది నార్మల్గానే వండుతాను. ఒక్క గ్లాస్ బియ్యం వండినా ఒక్కరికి వండినా సరే నేను అసలు కుక్కర్ కానీ ప్రెషర్ కుక్కర్ కానీ విజిల్ కుక్ కరెంట్ కుక్కర్ కానీ ఏది వాడనండి. నాకు ఇక్కడ రైస్ అయితే కుక్ అయిపోతుంది, ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా ఇడ్లీ కూడా ఉడికిపోయిందండి. ఇంకా పప్పు దోసకాయలో పసుపు కారం కూడా వేసేసుకున్నాను. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది, దోసకాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయినాయి. చూసారు కదా, మనం పప్పు గుత్తెట్టి మెదపక్కర్లేదు, ఇలా ఈ విధంగా చక్కగా ఉడికిపోతుందండి మనం ఒక సుక్క ఆయిల్ వేయటం వల్ల. ఇంక దీన్ని అయితే చక్కగా ఇంగువ అవన్నీ వేసి తాలింపు వేసుకోవడమే, కమ్మగా ఉంటుందండి. పప్పులో కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే మా చిన్నాడికి నెయ్యి వేయటం వల్ల వాడికి కొంచెం దగ్గు అనేది వస్తుంది. సో వాడికి ఇష్టం ఉండదు. ఇంకా అందుకని పూర్తిగా నేను ఆయిల్లోనే తాలింపు అయితే వేస్తున్నానండి. పప్పు ఇంగువ వేస్తే మనకి గ్యాస్ ట్రబుల్ అలాగా ఉండదు, ప్లస్ పప్పు కూడా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. ఎక్కువ వెల్లుల్లిపాయలు వాడడం వల్ల ఏంటంటే హెల్త్ బాగుంటుంది, గ్యాస్ ట్రబుల్ అది రాదు, అలాగే హెయిర్ ఫాల్ అనేది ఉండదు, మన హెయిర్ కూడా బ్లాక్ అవుతుంది. సో నేను అందుకే ఎక్కువ ఫ్రైల్లో కానీ పప్పుల్లో కానీ వేట్లో అయినా ఒక వెల్లుల్లిపాయ అయితే వేసేస్తానండి. పాయ పాయ అయితే వేసేస్తాను. ఇక్కడ ఆలు ఫ్రైకి అలానే వేసాను, పప్పులో తాలింపుకి కూడా అలాగే వెల్లుల్లిపాయ వేసాను. ఇంకా చక్కగా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని పప్పు తాలింపు వేసుకుంటే కమ్మగా ఉంటుంది కదండి రుచిగా. ఇంకా చూసారు కదా, పప్పు అయితే తాలింపు అయితే అయిపోయింది. పిల్లలకి లంచ్ బాక్సులు కట్టేసి వాళ్ళకి టిఫిన్లు అవి పెట్టేసి వాళ్ళకి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఆ తర్వాత నేనేమో ఇంకా కిందకి వెళ్ళి పూజకి పువ్వులు కోసుకొచ్చేసి ఒక రెండు రౌండ్లు వాకింగ్ చేసేసి వచ్చేసానండి. ఇంక ఈరోజు శుక్రవారం కదా, బెడ్షీట్లన్నీ మార్చేసి నీట్గా కొత్త బెడ్షీట్లు అయితే వేసేసుకున్నానండి.
ఇక తర్వాత పాత బెడ్షీట్లు వాషింగ్ మిషన్లో వేసేసాను. ఈరోజు శుక్రవారం కదా, నేను ఎవ్రీ శుక్రవారం ఇలా బెడ్షీట్లు అన్నీ మార్చేసుకుంటానండి నీట్గా. చూ ఇలా చక్కగా దివాన్ మీదది అలాగే బెడ్ మీద కూడా బెడ్షీట్లు మార్చేసి మొత్తం పిల్లలు వెళ్ళిన తర్వాత ఇలా బెడ్షీట్లు అవి మార్చేసి నీట్గా అయితే వేసేసుకున్నాను. తర్వాత అయితే ఇంక ఇల్లు ఓడవలేదు. ఇంకా పొద్దుట ఇంకా ఇన్ని వంటలు చేయడం వల్ల ఎక్కడ సరిపోద్దండి టైం. నేనైతే కొంచెం ఫైవ్ ఫిఫ్టీన్ అలా లేస్తాను కదా, సరిపోవట్లేదండి టైం అయితే. వాళ్ళు సెవెన్కే వెళ్ళిపోతారు, సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్కి అలా వెళ్ళిపోతారండి. ఇంకా అప్పుడు అవ్వదు కదా ఇల్లు ఓడటం. ఇంకా ఇస్త్రీ అయితే పిల్లల స్కూల్ యూనిఫామ్ అయితే ఇస్త్రీ ముందు రోజే చేసేసి ఒక పక్కన పెట్టేస్తానండి. పొద్దున్నే మళ్ళీ నన్ను అమ్మ యూనిఫామ్ ఇయ్యి, అమ్మ యూనిఫామ్ ఇయ్యి అని అడగకుండానే నేను వాళ్ళకి సంబంధించిన బట్టలన్నీ ఒక ప్లేస్లో అయితే పెట్టేస్తాను, వాళ్ళు తీసేసుకుంటారండి. సాక్స్లు, నాప్కిన్లు, కచ్చిప్లు కచ్చిప్లు మొత్తం యూనిఫామ్ షర్టు, ప్యాంటు అన్నీ కలిపి పెట్టేసుకుంటానండి. పెట్టేసుకుంటే ఇంక మనకి మార్నింగ్ మనం కిచెన్లో హడావిడిలో ఉంటాం కదా, మనల్ని ఇంక అడగరు. పెట్ రాత్రే చెప్పేస్తాను, నేను ఇక్కడ పెట్టేస్తున్నాను యూనిఫామ్ అవన్నీ అని చెప్పేసి. వాళ్ళు ఇంకా నన్ను పొద్దుటే లేచి అడగరు. కుదిరితే వాటర్ బాటిల్లో నీళ్ళు కూడా రాత్రి వేసి పెట్టేస్తానండి. మళ్ళీ మార్నింగ్ నాకు అదొక పని కింద హడావిడి అయిపోద్ది అని చెప్పేసి. ఇంకా ఈరోజు శుక్రవారం కదా, ఇల్లు అయితే ఊడ్చేసాను, తడిబట్టలు వేసుకుందామని చెప్పేసి ఇంకా తడిబట్టలు అయితే వేసుకొచ్చేస్తున్నానండి. మనం మాపేసినప్పుడు కొంచెం ఆ లిక్విడ్తో పాటు డెటాలు అలాగే క్రిస్టల్ సాల్ట్ కూడా వేస్తే ఇల్లు అనేది నీట్గా, క్రిస్టల్ సాల్ట్ కానీ లేకపోతే కొంచెం క్లినిక్ ప్లస్ షాంపూ ఉంటుంది కదండి, ఆ షాంపూ వేసినా మనకి ఫ్లోర్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుంది అండి. ఒక్కో చో ఒక్కో చోట అయితే మరకలు మరకలుగా ఉంటాయి చూసారా, ఆ మరకలు అవి మనం ఎంత పెట్టి రుద్దినా, మాపకర పెట్టి ఎంత రుద్దినా మనకు మరకలు అనేవి అస్సలు పోవు. మీరు అబ్జర్వ్ చేశారో లేదో కానీ. సో అలాంటప్పుడు కొంచెం వే మాప్ పెట్టినప్పుడు వేడి నీళ్ళతో పెట్టండి, ఇంకా తెల్లగా వచ్చేస్తాయి. వేడి నీళ్ళలో ఒక టూ త్రీ డ్రాప్స్కి క్లినిక్ ప్లస్ షాంపూ అలాగే మన లైజాలు డెటాలు వేసి పెట్టండి, ఎంత బాగా వస్తాయంటే అంత బాగా వచ్చేస్తాయండి. టైల్స్ అనేవి ఎక్కడ మురికి అనేది లేకుండా వచ్చేస్తుంది. సో నేనైతే త్రీ బెడ్ బెడ్రూమ్స్ మాప్ వేసేసుకొని మళ్ళీ వాటర్ మార్చిన తర్వాత నేను పూజ గది అయితే మళ్ళీ మాప్ వేసుకొస్తున్నాను. నేను వస్తే ఫస్ట్ పూజ గది వేస్తాను, మర్చిపోయానండి ఈరోజు. ఇంకా మళ్ళీ వాటర్ మార్చిన తర్వాత మళ్ళీ పూజ గది అయితే మాపేసుకొస్తున్నాను. సో ఇదిగోండి ఈ విధంగా అయితే మాపేస్తున్నాను. ఇంకా నాకు ఈ మాపు వేయటం, ఇంకా మొత్తం ఇల్లంతా మాపేసుకొచ్చేసరికి నాకు ట్వంటీ మినిట్స్ అయితే టైం పట్టిందండి. నీట్గా మాపేసిన తర్వాత ముగ్గేసుకోవాలి కదా, ఇంకా మొత్తం ప్రతి బెడ్రూమ్లోని అలాగే పూజా రూమ్లోని హాల్లోని మొత్తం అంతా ముగ్గులు అయితే వేసుకొచ్చానండి. సో ఇలా మాప్ వేసినప్పుడు ఈ ఈ టిప్స్ కనుక మీకు నచ్చ యూజ్ చేయండి, ఫ్లోర్ అనేది చాలా తెల్లగా వస్తుంది. సో ఈరోజు నేను చేయలేదు, ఎందుకంటే హడావిడిగా ఉన్నాను కదా. నెక్స్ట్ టైం ఎప్పుడైనా నేను మాపేసినప్పుడు చూపిస్తానండి మీకు. ఇలా వేసుకోండి, బాగుంటుంది. సో ఇంకా కిచెన్ కూడా తడిబట్టలు అయితే అయిపోయినాయి, ఇంకా మాప్ అయితే అయిపోయింది కదా. ఇంకా కిచెన్లో గిన్నెలు అయితే ఉన్నాయండి, పిల్లలు టిఫిన్ చేసినవి అలాగే మార్నింగ్ వంట చేసినవి అవన్నీ ఉన్నాయి. నేనైతే హెన్నా పెట్టుకుందామని హెన్నా కూడా మిక్సీ పెట్టుకున్నాను. అవన్నీ గిన్నెలు అయితే చాలా ఉన్నాయి, ఇవి కూడా కడిగేసి అట్టే పెట్టేసుకుంచుకున్నాను. ఇంకా షింకు కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా గిన్నెల పని అయితే మొత్తం కిచెన్లో అయితే పని అయితే అయిపోయింది. ఇంకా పాలు అయితే వచ్చినాయండి. పాలు కూడా గ్యాస్ స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇదిగోండి హెన్నా పెట్టుకున్నాను. వారానికి రెండు మూడు సార్లు మనం హెన్నా పెట్టుకోవడం వల్ల ఆ హెన్నా ఎలా పెట్టుకున్నాను ఏంటనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో అడిగితే నేను అది ప్రత్యేకంగా వీడియో అయితే తీసి పెడతాను. సో హెన్నా పెట్టుకొని హెడ్ బాత్ చేసుకొని వచ్చేసానండి. ఇంకా ఇప్పుడైతే టైం అయితే టెన్ నైన్ థర్టీ అయితే అయ్యి టెన్ అయితే అయిందండి. ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చేసాను. పూజ గదిలోకి అయితే వచ్చేసానండి. ఇంకా పూజ గదిలో తెలిసిందే కదా, ఈ పూలన్నీ నిర్మాణాలన్నీ నిన్నటివి నిన్న చేశాను కదండి. నిన్న వ్లాగ్ చూస్తే తెలుస్తుంది. సో నిన్నైతే చాలా బాగా కూడా జరిగిందండి పూజ, లేట్ అయిపోయినా సరే. ఇంకా నిన్నైతే పూజ అంతా అయ్యేసరికి పదకొండు ఉన్నర అయిందండి. ఈరోజు కూడా అదే టైం అయ్యింది. సో ఇంకా అయినా నిన్న అయితే చాలా బాగా చేసుకున్నాను, లేట్ అయినా సరే. ఇంక ఈరోజు తొందరగా స్టార్ట్ చేశాను. కాకపోతే ఈరోజు కొన్ని మంత్రాలు అయితే ఎక్కువ ఉంటాయి. శుక్రవారం కదా, స్పెషల్ పూజ ఉంటుంది. అలాగే కామాక్షిదేవి దీపం కూడా నేను తప్పకుండా పెట్టుకుంటానండి. కామాక్షిదేవి దీపం అంటే నాకు చాలా ఇష్టము. నేను ఎవ్రీ ఫ్రైడే నేను కామాక్షిదేవి దీపం పెడతానండి. నాకు ఎందుకో అది పెట్టడం వల్ల చాలా పెట్టడం అంటే చాలా ఇష్టం అండి దీపం. అది నాకు అది మళ్ళీ రాత్రి రాత్రి వరకు వెలుగుతూనే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి time ten thirty ten fifteen అయితే అయింది దీపం పెట్టేసరికి. ఇప్పుడు నుంచి నాకు మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ సిక్స్ వరకు ఉంటుందండి. సిక్స్ సిక్స్ థర్టీ సెవెన్ వరకు ఉంటుంది. అలాగే చక్కగా వెలుగుతూ ఉంటుందండి దీపం అనేది. సో ఇంక ఇవి కూడా అలా వెలుగుతూనే ఉంటాయండి రెండు దీపాలు కూడా. నాకు ఇంకా ప్రసాదానికి అయితే ఏమి లేవు, అరటిపళ్ళు అయితే తీసుకున్నాను, అరటిపళ్ళు తెప్పించానండి. అరటిపళ్ళు ఉంటే అరటిపళ్ళు పెట్టేసుకున్నాను. ఈ విధంగా అయితే నేను ఫ్రైడే కొన్ని మంత్రాలు అయితే ఇష్టమైన మంత్రాలు, లక్ష్మీదేవికి ఇష్టమైన మంత్రాలు చదువుకొని ధూపం అయితే వేయాలండి ఇంట్లో. శుక్రవారం మనం ఇల్లంతా ధూపం వేసుకుంటే మనకి దుష్టశక్తులు ఏమైనా ఉంటే పోతాయి. సో ఇదండి ఇవాళ బ్లాగు. పూజ అయితే అయిపోయింది. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా రొటీన్ బ్లాగ్ మీ అందరితో షేర్ చేసుకున్నాను. నచ్చితే